తిరుపతి జిల్లా వాకాడు మండలంలో సాగునీటి సంఘం చెరువు ఆయకట్ట యాజమాన్య ఎన్నికలు సజావుగా జరుగుతున్నాయి. ఎన్నికలను మండల తహసీల్దార్ రామయ్య తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సాగునీటి యాజమాన్య ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం రావిగుంటపాలెం గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు, టీడీపీ మండల ఎస్సీసీఎల్ అధ్యక్షుడు భుజగేంద్ర ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని చెప్పారు. భుజగేంద్ర మాట్లాడుతూ తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు రైతులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. రైతులందరికీ న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, ఉచ్చూరు ప్రసాద్ రెడ్డి, మోహన్ నాయుడు, గోపీనాయుడు, అన్నమేటి చంద్రయ్య, బత్తిన ప్రమీల, వెంకటాద్రి తదితరులు పాల్గొన్నారు.
ఈ సాగునీటి సంఘ ఎలక్షన్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా నాయకులకి, టీడీపీ నాయకులకి, మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి, ఇతర సిబ్బందికి, గ్రామ ప్రజలకి, ఆయకట్టు మెంబర్లకి అందరికీ నేను కృతజ్ఞత ఉన్నాను. ఎందుకంటే వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా మీద ఇంత నమ్మకంతో ఏకగ్రీవంగా ఎన్నికలు చేసినటువంటి నాయకులకి, గ్రామ ప్రజలకి, ఆయకట్టు మెంబర్లకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రేపు నుంచి ఈ ఆయకట్టుకు సంబంధించినటువంటి ఏ పనైనా కూడా ఆయకట్టుకు ఉండేటువంటి ప్రతి ఎకరంకి నీళ్ళు అందించే బాధ్యత, ఆ చెరువు యొక్క ఏదైనా అభివృద్ధి కావాలంటే మా ఎమ్మెల్యే సహకారంతో పూర్తి అభివృద్ధి చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత 5 ఏళ్లలో వైసీపీ పాలనలో ఎంత ఇబ్బందులు పడ్డామో అందరికీ తెలుసు. కానీ ఏ ఒక్క అభివృద్ధి జరగలేదు. ఈరోజు ఇంత అభివృద్ధి ఈ షార్ట్ కట్లను ఒక 3 నెలలు గవర్నమెంట్ వచ్చి 3 నెలల్లోనే ఎన్ని రోడ్లు కానీ, కరెంటు వర్కులు కానీ, ఈ సిమెంట్ వర్కులు కానీ అన్నిటికండి ఈ 3 నెలల్లోనే ఇంత అభివృద్ధి చెందినటువంటి మా నాయకుడు చంద్రబాబు నాయుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి కూడా ఈ ఆయకట్టు ఎలక్షన్లు ఉన్నటువంటివి అందరికీ ప్రతిష్టాత్మకంగా చేయాలని చెప్పి ఆయన కోరుకుంటూ, ఒకే విధంగా ఎక్కడ అందరికీ న్యాయం జరిగేటట్టు, ప్రతి ఎకరంకి నీరు అందించేటట్టు కార్యక్రమం తీసుకొని ముందుకు నడిపిస్తున్నటువంటి మా సునీల్ అన్న గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్కి సంబంధించి 15 పంచాయతీల పరిధిలో ఈరోజు ఎలక్షన్స్ అనేటి మొత్తం 200 మంది పోలింగ్ సిబ్బందితో ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి సెషన్లో భాగంగా మనకి 10 WUA minor irrigation ట్యాంక్స్కి సంబంధించి ప్రస్తుతం ఎలక్షన్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఆఫ్టర్నూన్ సెషన్లో రిమైనింగ్ 9 WUA minor irrigation ట్యాంక్స్కి సంబంధించి ఎలక్షన్స్ అనేటివి కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మండలంలో చాలా పీస్ఫుల్గా జరుగుతూ ఉంది. ఆథరైజ్డ్ ఆఫీసర్గా తహసీల్దార్ అయినటువంటి నా పర్యవేక్షణలో, అలాగే నోడల్ ఆఫీసర్ అయినటువంటి ఇరిగేషన్ ఏఈ గారి పర్యవేక్షణలో ఎంపీడీఓ గారు కానీ ఎస్హెచ్ఓ గారు కానీ అందరూ పర్యవేక్షిస్తున్నాము. ఎక్కడికెక్కడ సమస్యలు లేకుండా ముందుగానే మనం ఎస్హెచ్ఓ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అన్నీ మొత్తం BNSS 163 section ప్రకారం ప్రతి సెంటర్లో కూడా అమలు అవుతూ ఉంది. అంటే ఇంతకుముందు 144 సెక్షన్ అనేవాళ్ళు, ఇప్పుడు కొత్తగా మారిన దాని ప్రకారం 163 BNSS అంటున్నారు. సో అవన్నీ కూడా ఎస్హెచ్ఓ గారు పర్యవేక్షణలో ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా మొత్తం ఎక్కడ పీస్ఫుల్గా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా కోరేది ఒకటే, మీరందరూ కూడా ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పీస్ఫుల్గా ఈ ఎలక్షన్స్ జరిగే విధంగా ఎలక్షన్ ఆఫీసర్స్కి సహకరించాలని చెప్పి మండలం తరపున ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. మీడియా మిత్రులకు కూడా చాలా thanks. మీరు కూడా చాలా చక్కగా సహకరించి ఈ ఎలక్షన్స్ని చాలా పీస్ఫుల్గా జరిగే విధంగా చేస్తున్నందుకు వారికి కూడా thanks చెప్తున్నాము.
రాగింటిపాలెంలో ఆయకట్టు అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్న దానికి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.